నమస్తే, welcome to Andhraprabha. నేను లక్ష్మి. మృత్యు ఏ రూపంలో దోసుకు వస్తుందో తెలీదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కర్నూలు జిల్లాలో జరిగిన దుర్ఘటన మరవకముందే వికారాబాద్ జిల్లా చేవెళ్లలో ఈ రోజు ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంతో తెలంగాణ ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. 10 రోజులు తిరక్కముందే తెలుగు రాష్ట్రాల్లో మరో ఘోరమైన ప్రమాదం జరిగింది. కర్నూలు జిల్లాలో బస్సు దగ్ధమై 21 మంది సజీవ దహనమయ్యారు. ఈ ఘటన ఈ నెల 24వ తేదీన జరిగిన సంగతి తెలిసిందే. ఈ రోజు ఉదయం వికారాబాద్ జిల్లా చేవెళ్ల మండలం మీర్జాపూర్ వద్ద జరిగిన దుర్ఘటనలో 21 మంది బతుకులు తెల్లారిపోయాయి. ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంకా సూర్యుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు. తెల్లవారుజామున బస్సెక్కిన వారికి అదే ఆఖరి ప్రయాణమని కూడా తెలీదు. బస్సు కిటకిటలాడుతోంది. సీట్లు దొరికిన వారు కూర్చున్నారు, మిగిలిన వారు నిలబడి ఉన్నారు. బస్సు బయలుదేరిన 2 గంటల తర్వాత ఒక్కసారిగా కుదుపు వచ్చింది. ఏదో ప్రమాదం ముంచుకొస్తుందని అనుకునే లోపల కంకర మీద వచ్చి పడింది. అంతే, కంకరలో చిక్కుకున్న వారు అలానే ప్రాణాలు విడిచారు. ఇక గాయపడిన వారు కూడా కొందరు మృత్యు ఒడిలోకి వెళ్లిపోయారు. అయితే బస్సులో ఉన్నవారు పరుగు పరుగున కిందకు దిగేప్పుడు జరిగిన తోపులాటలో కూడా కొందరు గాయపడ్డారు. అసలు ప్రమాదం ఎలా జరిగిందంటే, తాండూరు నుంచి హైదరాబాద్ కు తెల్లవారుజామున 5 గంటలకు బస్సు బయలుదేరింది. వికారాబాద్ చేవెళ్ల మీదుగా బస్సు ఉదయం 6:45 మీర్జాపూర్ వద్దకు చేరుకుంది. అదే సమయంలో స్పీడ్గా వచ్చిన కంకర లోడ్తో ఉన్న టిప్పర్ అదుపు తప్పి బస్సును ఢీకొట్టింది. క్షణాల్లో కంకర బస్సులో ఉన్న ప్రయాణికులపై పడింది. దీంతో ఊపిరాడక చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన సమయానికి 72 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇందులో 21 మంది మృత్యువాత పడ్డారు. సుమారు 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని హైదరాబాద్లోని గాంధీ, ఉస్మానియా ఆసుపత్రితో పాటు పట్నం మహేందర్ రెడ్డి మెడికల్ కళాశాల ఆసుపత్రిలో 17 మందిని చేర్పించారు. గాయపడిన వారికి అత్యవసర చికిత్సలు చేయిస్తున్నారు. మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. బస్సు కుడివైపు టిప్పర్ దూసుకురావడం వల్ల మహిళలకు కేటాయించిన సీట్లు ఇటువైపే ఉండటం వల్ల ఎక్కువ మంది మహిళలు మృత్యువాత పడ్డారు. అయితే ఈ ప్రమాదంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణలో హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిలో ప్రయాణమంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాలి. ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో, ఏ దుర్వార్త వినాల్సి వస్తుందో అనేది ఇక్కడి ప్రజలు అనుకుంటారు. 4 ఏళ్లుగా ఈ రోడ్డు విస్తరణ కాకపోవడంతో ప్రమాదాలకు నిలయంగా మారింది. టిప్పర్లు కూడా అతి వేగంగా వెళ్తుంటాయి. వాటికి కారణం లేకపోలేదు. వాళ్లకు ట్రిప్పులు లెక్కల మీద కిరాయి ఇవ్వడం వల్ల ట్రిప్పులు ఎక్కువగా వేయాలన్న ఆలోచనతో అతి వేగంగా వెళుతూ ఉంటారు. ప్రమాదాలకు ఇవే కారణాలు. ఈ రోజు జరిగిన ప్రమాదంలో కూడా టిప్పర్ అతి వేగంగా వెళుతూ అదుపు తప్పడం వల్లే ఈ ప్రమాదం జరిగింది.
ఇక మరో కారణం కూడా లేకపోలేదు. జాతీయ రహదారిపై కంకర, ఇసుక తదితర సామాగ్రి నడిపినప్పుడు టర్పలిన్లు కప్పాలన్న నిబంధనలు ఉన్నాయి. వాటిని టిప్పర్ డ్రైవర్లు పట్టించుకోవడం లేదు. టర్పలిన్ లేకపోవడం వల్లే ఒక్కసారిగా కంకర పడి మృత్యుల సంఖ్య పెరగడానికి ఒక కారణమైంది. ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు మానవ తప్పిదం వల్లే ఇలాంటి ఘోరం జరిగింది. ఇక బస్సు ప్రమాదంలో 21 మంది దుర్మరణం పాలైతే మృతుల్లో తాండూరు నుంచి బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురైందని తెలియడంతో తాండూరు పట్టణం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అక్కడి నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రమాద స్థలానికి పట్టణవాసులు పరుగులు తీశారు. సంఘటన స్థలంలో ఉన్న విగత జీవులను చూసి ఆయా కుటుంబ సభ్యులు రోదన్లు మిన్నంటాయి. దీంతో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని గాంధీనగర్కు చెందిన ఎల్లయ్య గౌడ్ ముగ్గురు కుమార్తెలు ఈ ప్రమాదంలో మృతి చెందారు. అక్కా చెల్లెళ్లు తనుష, సాయిప్రియ, నందిని మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. హైదరాబాద్లోని కోటి మహిళా కళాశాలలో ముగ్గురు చదువుకుంటున్నారు. గత నెల 15న జరిగిన ఓ పెళ్లి వేడుకలో సందడిగా గడిపారు. ముగ్గురు అక్కా చెల్లెళ్లు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు, బంధువులు ఘటనా స్థలానికి చేరుకుని కన్నీరు మున్నీరయ్యారు. ఎల్లయ్య గౌడ్ డ్రైవర్గా పనిచేస్తూ పిల్లలను చదివించారు. ఆయనకు నలుగురు కుమార్తెలు. ఒక కుమార్తెకు వివాహం కాగా మిగిలిన ముగ్గురు కుమార్తెలు ప్రమాదంలో విగత జీవులుగా మారడంతో ఆ కుటుంబం, బంధువులు శోక సంద్రంలో మునిగిపోయారు.